ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండో విడత పోలింగ్ కి సర్వం సిద్ధమైంది. రేపు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరుగుతుంది. రెండు గంటల నుండి కౌంటింగ్ ప్రారంభమవుతుంది. ఇక ఎన్నికలు జరిగే గ్రామ పంచాయతీల పోలింగ్ మెటీరియల్ పంపిణీ చేస్తున్నారు ఎన్నికల అధికారులు. పూర్తి డీటెయిల్స్ ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు.
రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సిద్ధమైంది. చూడవచ్చు, ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో పోలింగ్ సంబంధించిన మెటీరియల్ని అధికారులు పంపిణీ చేస్తున్నారు. ఈ రోజు సాయంత్రానికల్లా ఈ సిబ్బంది అంతా ఆయా పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటారు. రేపు ఉదయం ఆరు గంటల నుంచి పోలింగ్ ప్రారంభమవుతుంది. మళ్ళీ రేపే కౌంటింగ్ కాబట్టి పోలింగ్ కౌంటింగ్ సంబంధించిన పూర్తిగా మెటీరియల్ అంతా కూడా అధికారులు పంపిణీ చేస్తున్న పరిస్థితి ఉంది. సో మనతో మాట్లాడడానికి మాస్టర్ ట్రైనర్స్ ఉన్నారు, ఎన్నికల అధికారులు. ఆదిలాబాద్లో చలి బాగా ఎక్కువ ఉంది. సో మొదటి విడతనైతే ముగిసింది, నేను ఐదు డిగ్రీల చలి. సో వీళ్ళకి సిబ్బందికి ఏమేమి మెటీరియల్ పంపిణీ చేస్తుంది
తీవ్రతను తట్టుకోవడానికి మరి సిబ్బంది కూడా మేము చెప్తున్నాం ముందే ఏర్పాటు చేసుకొని వెళ్లాల్సిందిగా. మనము ఈసారి మనకు ప్రతి సర్పంచ్ ఎన్నికలు కూడా బ్యాలెట్ పేపర్ ద్వారా నిర్వహించడం అనేది జరుగుతుంది కాబట్టి, అంటే మనం జనరల్గా మనం ఈవీఎంలకు అలవాటు పడినటువంటి ఓటర్స్ ఉన్నారు కాబట్టి వీటిపైన ముందే మనం అవగాహన కల్పించడం జరిగింది. సో ఈ సర్పంచ్కి సంబంధించినటువంటి తర్వాత వార్డు మెంబర్కి సంబంధించి, అంటే సర్పంచ్కి సంబంధించి మనము పింక్ కలర్లో బ్యాలెట్ పేపర్ ఉంటుంది, వైట్ కలర్లోనేమో వార్డు మెంబర్కి సంబంధించి ఉంటుంది సార్. అయితే ఈ వీటిపైన పూర్తి అవగాహన కల్పించడం జరిగింది. మా యొక్క పోలింగ్ సిబ్బంది అందరికీ కూడా ఈ అంశాలపైన పూర్తి అవగాహన కల్పించి మేము ఈ ఎలక్షన్ నిర్వహించడానికి పంపించడం అనేది జరుగుతుంది సార్.
చేయడం పట్ల కానీ మిగతా దాంట్లో దాని పట్ల ఏదైనా కొంచెం జాగ్రత్త తీసుకుంటారు? ఎందుకంటే మొదటి విడతలో కూడా కొంత ఇన్వాలిడ్ ఓట్స్ చాలా వచ్చాయని చెప్పి చెప్తున్నారు. కొంచెం సిబ్బందికి ఏమైనా ట్రైన్ చేశారా? అట్లా
చేసినాం సార్. ఇక్కడ మనకు మెయిన్లీ ఏమంటే మనకు ఫోల్డింగ్ దగ్గర ప్రాబ్లం వస్తున్నాయి మనకు. అంటే బ్యాలెట్ పేపరు మనం చెప్పినట్టుగా, అంటే ఎన్నికల సిబ్బంది చెప్పినట్టుగా ఫోల్డ్ చేస్తే మనకు వ్యాలిడ్ ఓట్ అవుతుంది. మనకు ఏమవుతుందంటే వాళ్ళు నచ్చినట్టు ఫోల్డ్ చేసేసరికి దాని యొక్క సిరా మరక వేరే గుర్తు మీద పడడం వల్ల అది ఇన్వాలిడ్ ఓటుగా అవుతుంది. కాబట్టి ఇక్కడ మేము పోలింగ్ సిబ్బంది కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేయడం కూడా జరిగింది. మన గౌరవ కలెక్టర్ గారు కూడా నిన్న వీడియో కాన్ఫరెన్స్లో అందరికీ కూడా పోలింగ్ మాస్టర్ ట్రైనర్స్ కానీ తర్వాత మిగతా అధికారులందరికీ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇన్వాలిడ్ ఓట్స్ తక్కువ ఉండటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి సార్. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది ముందు చేసి ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు ఓటర్కి లోపలికి వెళ్ళే ముందు. సో వేసిన తర్వాత అదే మాదిరిగా ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ బాక్స్లో వేయడానికి మేము ఏర్పాటు కూడా చేయడం అనేది జరిగింది సార్.
పోలింగ్ పర్సంటేజ్ కూడా పెంచే విధంగా గ్రామ స్థాయిలో కొంత మరింత పెంచాలని చూస్తున్నారు. మొదటి విడతలో కేవలం డెబ్బై ఏడు శాతం, అంటే గతంలో పోలిస్తే కొంత మెరుగ్గా అయినప్పటికీ కూడా డెబ్బై ఏడు శాతం మాత్రమే పోలింగ్ జరిగింది. సో ఈసారి కొంత ఇంకా ఎక్కువగా పోలింగ్ జరిగే విధంగా చర్యలు అయితే తీసుకుంటున్న పరిస్థితి ఉంది. సో రేపు ప్రధానంగా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి భీంపూర్, బెల్లా, ఆదిలాబాద్ రూరల్, బోరజ్, జైనత్, మావల, సాత్నాల, తాంసీ మండలాలకు సంబంధించి ఎన్నికలు జరగబోతున్నాయి. నూట యాభై ఆరు సర్పంచ్ స్థానాలతో పాటు పన్నెండు వందల అరవై వార్డు సభ్యులకి రేపు ఆదిలాబాద్ జిల్లాలో ఎన్నికలు జరగబోతున్నాయి. దాంతోపాటు కొమరంభీం జిల్లాకు సంబంధించి సిర్పుర్టి, బెజ్జూర్, చింతనమ్మనపల్లి, దయగాం, కౌటాల, పెంచికల్పేట మండలాల్లో రేపు ఎన్నికలు జరుగుతున్నాయి. మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా ఎన్నికలు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి, కాజీపేట, తాండూర్, భీమిని, నెన్నెల, వేమనపల్లి, కన్నెపల్లి మండలాల్లో రేపు ఎన్నికలు ఉన్నాయి. సో ఈ మంచిర్యాల జిల్లాకు సంబంధించి నూట పద్నాలుగు సర్పంచ్ స్థానాల్లో తొమ్మిది వందల తొంభై ఆరు మంది వార్డు సభ్యులు కూడా పోటీలో ఉన్నారు.
దీనికి సంబంధించి ఎన్నికలు జరగబోతున్నాయి. మరోవైపు నిర్మల్ జిల్లాలో కూడా రేపు సారంగపూర్, నిర్మల్ రూరల్, దిలావర్పూర్, సోన్, నర్సాపూర్జీ, లోకేశ్వరం, కుంటాల మండలాల్లో రేపు మూడు నూట ముప్పై ఒక్క సర్పంచ్ స్థానాలతో పాటు పదకొండు వందల డెబ్బై వార్డు సభ్యులకు ఎన్నికలు జరగబోతున్నాయి. సో ఓవరాల్గా ఈ స్థానాల్లో అత్యధికంగా వార్డు సభ్యులు చాలా వరకు కూడా సగానికి సగం ఏకగ్రీవమైన పరిస్థితి ఉంది. సర్పంచులు కూడా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చాలా వరకు ఏకగ్రీవమైన పరిస్థితి ఉంది. సో స్పష్టమైన హోరాహోరీ పోటీ అనేది రెండో విడతలో కూడా కనబడే అవకాశం ఉంది. ఎందుకంటే మొదటి విడతలో చూసాం బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా పోటీ జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకమైన వాతావరణం ఉంటే ఆ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కాస్త భిన్నమైన వాతావరణం. ఇక్కడ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్న పరిస్థితుల్లో ఎక్కడైతే ఎమ్మెల్యేలు ఉన్నారో అక్కడ కొంత ప్రభావం చూపే అవకాశం కూడా కనిపిస్తుంది. అక్కడ ఆ పార్టీకి సంబంధించిన స్థానాలు ఎక్కువగా గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో రేపు ఉదయం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది పోలింగ్, ఒంటి గంటకు ముగుస్తుంది. ఆ తర్వాత ఆరు నుంచి ఆరు గంటలకు సిబ్బంది చేరుకొని ఏడు గంటల ప్రాంతంలో పోలింగ్ అనేది ఎగ్జాక్ట్గా ప్రారంభిస్తారు. ఆ తర్వాత రెండు గంటల నుంచి కౌంటింగ్ అనేది ప్రారంభమవుతుంది. చూసాం చిన్న చిన్న గ్రామ పంచాయతీలన్నీ కూడా సాయంత్రానికల్లా వస్తుంది. కానీ మేజర్ పంచాయతీలు మాత్రం పన్నెండు గంటల రాత్రి అర్ధరాత్రి వరకు కూడా పూర్తిగా పోలింగ్ అనేది ముగిసి కౌంటింగ్ కూడా ముగిసేసి పూర్తి స్థాయిలో రిజల్ట్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. సో అర్ధరాత్రి వరకు రేపు పూర్తి స్థాయిలో రిజల్ట్స్ అనేది రెండో విడతకు సంబంధించి వచ్చే అవకాశం ఉంది. సో మొదటి మొదటి విడత ప్రశాంతంగా ముగిసింది. రెండో విడత కూడా ప్రశాంతంగా ముగిసే విధంగా సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. తగిన సిబ్బందిని కూడా ఏర్పాటు చేసి పోలింగ్ అంతా కూడా శాంతియుతంగా, ప్రశాంతంగా ఎక్కువ శాతం పోలింగ్ నమోదయ్యే విధంగా అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ చందుతో ప్రేమ్ సాగర్, Ten TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి.